నా పేరు తొవిటి సదానందచారి. నేను రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ప్రాథమిక సంఘాల అభివృద్ధి సంక్షేమ సమైక్యకు రాష్ట్ర అధ్యక్షునిగా ఈరోజు ఎన్నికైనాను. ఈరోజు అంటే హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలో ఈరోజు జరిగినటువంటి రాష్ట్ర ఎన్నికల్లో రాష్ట్ర కార్యవర్గంతో పాటుగా నేను రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నికైనాను. 21 మందితో ఈ రాష్ట్ర కార్యవర్గాన్ని ఎంపిక చేయడం జరిగింది. తద్వారా అన్ని జిల్లాల్లో ఈ యొక్క కార్యవర్గాలను విస్తరణ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క విశ్వబ్రాహ్మణ సహకార సంఘానికి సంబంధించిన సంఘాన్ని బలోపేతం చేయటం మేమందరం కూడా ఈరోజు ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మా యొక్క సమస్యల గురించి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నది ఏమనగంటే, మా యొక్క విశ్వబ్రాహ్మణ తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సహకార సంఘాల కార్పొరేషన్ లిమిటెడ్ హైదరాబాద్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో ఉందో ఆ యొక్క సంస్థకు గత 10 సంవత్సరాల నుంచి ఎలాంటి బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం లేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో కామ్రేడ్ డిక్లరేషన్ బీసీ దానిలో మా యొక్క విశ్వబ్రాహ్మణ సహకార సంఘాలతో పాటుగా అన్ని సహకార సంఘాలు కూడా గ్రూప్ ఒక్కటికి ఏదైతే 15 మంది గ్రూపులు ఉన్నాయో ఈ గ్రూపులు అందరికీ కూడా 10 లక్షల రూపాయలు ఇస్తామని కూడా మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వము పేర్కొనడం జరిగింది. దాని ప్రకారంగా ఈ యొక్క విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏది ఉందో కార్పొరేషన్ను బలోపేతం చేయాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సహకార సంఘాలను ఏవైతున్నాయో అవి అన్నీ కూడా ఒకేసారి ఒకే రోజున ఎన్నికలు జరిపేటట్టు ఒక ప్రభుత్వంలో ఒక జీవో తీసుకోవాల్సిన అవసరము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అందులో మా యొక్క బీసీ శాఖ మంత్రి గారు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు చొరవ తీసుకొని ఈ యొక్క 11 ఫెడరేషన్లు ఏవైతున్నాయో ఆ 11 ఫెడరేషన్ కార్పొరేషన్లో మా యొక్క తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కోఆపరేటివ్ సొసైటీస్ కార్పొరేషన్ ఉందో ఆ కార్పొరేషన్కు పాలక మండలి ఏర్పాటు చేయాలి. దాన్ని బలోపేతం చేసి కనీసం ఇప్పుడు దాదాపు 10 సంవత్సరాల నుంచి ఒక రూపాయి ఇవ్వడం లేదు కాబట్టి ఒక 1000 కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో ఇప్పుడు ఎక్కడ ఎండి దగ్గర ఏదైతే ఉందో ఈ సంఘాలు ఏర్పాటు చేసుకోవడానికి సీసీజీ ఉంటుందో ఆ సీసీజీ కట్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అమౌంట్ కట్టలేక అమౌంట్ను ఎమ్మడే ఆ బడ్జెట్లో కేటాయించి ఆ అమౌంట్ కట్టేసి మళ్ళీ సంఘాలు ఏదైతే ఎలక్షన్ చేసుకోవడానికి కానీ మనం రిజిస్టర్ చేసుకోవడానికి కానీ అవకాశం కల్పించాలని కూడా నేను ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారిని ఈ సందర్భంగా ఈ యొక్క సమావేశంలో కోరడం జరుగుతుంది. కాబట్టి ఎంబడే ఈ యొక్క ఎన్నికలు జరపడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఏవైతున్నాయో ఈ 11 ఫెడరేషన్లతో పాటుగా విశ్వబ్రాహ్మణ సొసైటీని ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా 5 సంవత్సరాలు దాటింది కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రపోజల్ పెట్టుకొని ప్రభుత్వంలో వాళ్ళందరూ కూడా ఎన్నికలు జరిపించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ, జై సహకార సంఘాల సమాఖ్య.
సహకార సంఘాలు, సహకార సంఘాలు.
వర్ధిల్లాలి.
నమస్తే, నా పేరు మాటూరు విద్యాసాగర్. నేను నూతన వర్గ సమావేశంలో ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోబడ్డది. ఈరోజు ప్రభుత్వానికి డిమాండ్ ఏంటంటే, గత సంవత్సరం నుంచి మనకు బడ్జెట్ పెట్టలేదు. తక్షణమే పొన్నం ప్రభాకర్ చొరవతోని 100 కోట్ల రూపాయలు మా కార్పొరేషన్కు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే పాలక మండలి ఏర్పాటు చేసి దానికి పాలక మండలితోని సొసైటీలో నడిచేటట్టు చూడాలని కోరుతున్నాం.
ఓకే.
హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ప్రాథమిక సంఘాల అభివృద్ధి సంస్థ రిజిస్ట్రేషన్ నంబర్ 1299/2016 రాష్ట్ర కార్యవర్గ సమావేశం చేయడం జరిగింది. ఇవాళ తోటి సదానందాచారి గారు అధ్యక్షులుగా, మాటూరు విద్యాసాగర్ ప్రధాన కార్యదర్శిగా, కాసుల కిరణ్ కుమార్ కోశాధికారిగా, ఇవాళ ఎన్నికల అధికారి పోలోజు రాజ్కుమార్ గారు నిర్వహించడం జరిగింది. ఈ 21 మందికి ఇద్దరు చొప్పున ప్రతిపాదన ఆమోదం అనేది ఆమోదించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సహకార సంఘాలు రిజిస్ట్రేషన్ అయిన సంఘాలు ఉన్నాయి 11 మంది నుండి 15 మంది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం జరిపింది. ఈ ప్రస్తుత ప్రభుత్వం 2 సంవత్సరాలన్నర కాబోతుంది, అవుతుంది. బీసీ డిక్లరేషన్ ఫామ్లో కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఏ విధంగానైతే 11 మంది నుండి 15 మందికి ప్రభుత్వ అధికారికంగా ఎన్నికలు నిర్వహిస్తామని పేపర్ ప్రకటన మాత్రమే ఇచ్చిళ్ళు కానీ అమలు అనేది కాకుండా చేస్తుంది. 1964 చట్ట ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ఎన్నికల అధికారి, రాష్ట్ర ఎన్నికల అధికారి, మరి గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి లెవెల్లో ఏకకాలంలో ఈ సంఘాలకు ఎన్నికలు పెట్టేసి చేసేసి ఈ గ్రామం నుండి రాష్ట్ర స్థాయి లెవెల్లో పెట్టేసి జీవో నంబర్ 2016 9 జీవో ప్రకారం ఈ సహకార సంఘాలకు జిల్లా కలెక్టర్ అధ్యక్షతతోని ఐదుగురు సభ్యులను తీసుకొని దీనికి ప్రతి 3 నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టి చేసేసి ఈ కుల వృత్తులను కాపాడే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. కావున ఈ జీవో 2016-9 జీవో ప్రకారం ప్రతి ఒక్క కులానికి ఐదు ఐదుగురు చొప్పున జిల్లా లెవెల్లో మా విశ్వబ్రాహ్మణ సహకార కార్పొరేషన్కు తీసుకోవాలని బీసీ శాఖ మంత్రివర్యులు, కోఆపరేటివ్ మినిస్టర్ కానీ స్థానిక ముఖ్యమంత్రి మా విశ్వబ్రాహ్మణుల దాన్ని చొరవ తీసుకొని మా ఈ 2026-27 ఆర్థిక సంవత్సరంలో ఒక 1000 కోట్ల రూపాయలు ప్రకటన చేసి విడుదల చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. విశ్వబ్రాహ్మణుల ఐక్యత, సహకార సంఘాలు.
విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్
ఏర్పాటు చేయాలి. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మళ్ళీ ఒకసారి అందుకోండి ఇంకో.
విశ్వకర్మ ఐక్యత, విశ్వకర్మ ఐక్యత, జై విశ్వకర్మ ఐక్యత.